Welcome to Icon India. Icon India మీకు అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడేలాగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పుస్తకంని డిజైన్ చేసి మీకు మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకాన్ని మేము క్రిందిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీరు బై చేయడానికి అవకాశం ఉంది. అలాగే ఈ పుస్తకం మీకు అమెజాన్లో అవైలబుల్గా ఉంది. ఐకాన్ ఇండియా యాప్ ద్వారా కూడా మీరు ఈ పుస్తకాన్ని తీసుకోవచ్చు. సో ఈ పుస్తకంలో మనం 2024కి సంబంధించిన 6 మంత్స్ డేటాని ఇందులో పొందుపరచడం జరిగింది. ఈ డేటా అంతా కూడా మీకు క్వశ్చన్స్, ఆప్షన్స్, అలాగే ఆన్సర్, దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. సో కరెంట్ అఫైర్స్లో క్వశ్చన్స్ ఏ విధంగా ఎగ్జామినేషన్స్లో అడుగుతా ఉన్నారో ఆ విధంగా ఈ పుస్తకంని డిజైన్ చేయడం జరిగింది. ఈ పుస్తకం మీకు అన్ని పరీక్షలకి ఉపయోగపడుతుంది. ఆర్ఆర్బి నుంచి గ్రూప్స్ ఎగ్జామ్స్ వరకు మీరు ఏ ఎగ్జామ్ రాసినా జనరల్ స్టడీస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ అనేది అడుగుతా ఉన్నారు. అలా ఈ పుస్తకం మీకు ఉపయోగపడుతుంది. ఇంకా ముఖ్యంగా ఈ పుస్తకం అనేది మీకు కరెంట్ ఎకానమీని, కరెంట్ పాలిటీని, అలాగే కరెంట్గా ఉన్నటువంటి అన్ని సబ్జెక్ట్స్ని కూడా ఇందులో కవర్ చేయడం జరుగుతుంది. చాలా స్టాండర్డ్తో మంచి క్వాలిటీతో ఈ పుస్తకంని తీసుకొచ్చాము. సో క్వాలిటీ ఉంది, క్వాంటిటీ ఉంది అని చెప్పేసి ఇప్పటికే స్టూడెంట్ ఫీడ్బ్యాక్ మేము తీసుకుంటా ఉన్నాం. సో మీరు కూడా ఈ పుస్తకాన్ని తీసుకున్నట్లయితే తీసుకోండి. ఏ ఎగ్జామ్ అయినా కూడా మీకు 100% ఉపయోగపడుతుంది. మీరు కరెంట్ అఫైర్స్లో ఎప్పుడు చూడని టచ్ చేయని అంశాలను కూడా ఈ పుస్తకం ద్వారా 100% నేర్చుకుంటారని నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలను. ఇక మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించి పుస్తకంలో పొందుపరిచిన, పుస్తకంలో ఇచ్చినటువంటి, బుక్లో ఉన్నటువంటి ఏప్రిల్ నెలకి సంబంధించిన క్వశ్చన్స్ని గురించి ఇప్పుడు డిస్కస్ చేస్తా ఉన్నాం. సో ఏప్రిల్లో మనం డిజైన్ చేసినటువంటి క్వశ్చన్స్లో ఇది ఫస్ట్ క్వశ్చన్. వేదాంత యొక్క బాల్కో యూనిట్ ఎలాంటి అంశాలను పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకుని ఏఎస్ఐ పనితీరు ప్రమాణం V3 సర్టిఫికేట్ని సాధించింది అనే క్వశ్చన్. సో ఈ క్వశ్చన్లో ఆప్షన్స్ వచ్చి ఆప్షన్ ఏ జీవ వైవిధ్యం మరియు స్థానిక ప్రజల హక్కులు, ఆప్షన్ బి వృత్తాకారత మరియు గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాల నియంత్రణ, ఆప్షన్ అంతర్జాతీయ వాణిజ్య నిబంధనలు, ఆప్షన్ డి పరిశ్రమ ఆరోగ్య ప్రమాణాలు అనేటువంటి అంశాలను మనం ఇక్కడ ఆప్షన్స్గా ఇవ్వడం జరిగింది. సో ఇచ్చినటువంటి క్వశ్చన్ని అర్థం చేసుకోవడంలో మనం రెండు అంశాలని ఇక్కడ చాలా స్పష్టంగా గుర్తించాల్సి ఉంటుంది. బాల్కో అనేటువంటి అంశాన్ని గుర్తించాలి, ఏఎస్ఐ పనితీరు గురించి మనం ఇక్కడ ప్రత్యేకంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు ఏమిటి? సో ఇక్కడ బాల్కో అనేది ఏంటి అని అంటే వేదాంతకి సంబంధించినటువంటి భారత అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ అండి.
సో ఈ బాల్కోని ఇలా కూడా రాసుకుంటాం. సో బాల్కో ఏదైతే ఉందో ఇది మనం భారత అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ అని చెప్పేసి మాట్లాడడం జరుగుతూ ఉంది. సో ఈ కంపెనీ లిమిటెడ్ కి సంబంధించినటువంటి బాల్కో యూనిట్ కి సంబంధించి ఏఎస్ఐ పనితీరు ప్రమాణం V3 certification అనేది జరిగింది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ తీసుకున్నాం. నాకు తెలిసి PIB నుంచి తీసుకున్నటువంటి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి తీసుకున్నటువంటి అథెంటిక్ డేటానండి. సో మీరు ఇప్పటి వరకు చదివినటువంటి, ఇప్పటి వరకు విన్నటువంటి మార్కెట్ క్లాసులలో ఇది లభించినటువంటి అంశం. సో ఇప్పుడు ఈ V3 సర్టిఫికేట్స్కి సంబంధించిన ఆప్షన్స్ ని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఏఎస్ఐ అనేటువంటి అంశాన్ని కూడా మనం చూసినాం. బేసిక్గా ఏఎస్ఐ అంటే ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనేటువంటి అంశానికి మనం త్వరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏఎస్ఐ అని అంటే ఏమని అంటున్నామంటే అల్యూమినియం స్టీవర్డ్షిప్ ఇనిషియేటివ్ సర్టిఫికేట్ అని అంటున్నామండి. అల్యూమినియం స్టీవర్డ్షిప్ ఇనిషియేషన్ కి సంబంధించినటువంటి సర్టిఫికేషన్ అని అంటున్నాం. సో ఇలా ఈ V certification ని సాధించింది ఎక్కడ అని అంటే ఛత్తీస్గఢ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇలా ఈ ఛత్తీస్గఢ్ కి సంబంధించినటువంటి V3 certification. So ఇందులో ఎందుకు సాధించింది అన్న జీవ వైవిధ్యం మరియు స్థానిక ప్రజల హక్కులకి ఇక్కడ ప్రయారిటీని ఇవ్వడం జరిగింది. అలాగే వృత్తాకార మరియు గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాల నియంత్రణకి కూడా ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆప్షన్ ఏ అండ్ బి అనేది దీనికి ఆన్సర్గా ఇవ్వడం జరిగినది. సో ఇలా ఈ ఆప్షన్ ఏబికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేది సరైనటువంటి ఆన్సర్గా గుర్తుంచుకోవాలి. సో ఇలా ఈ ఎక్స్ప్లెనేషన్తో కూడా మీకు 500 రూపీస్తో ఐకాన్ ఇండియాలో కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. సిగురు యాప్లో కూడా కోర్స్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు మనం ఈ 500 కోర్స్లో జాయిన్ అయితే మీకు బుక్ అనేది ఫ్రీగా పంపించడం జరుగుతుంది. వీడియో ఎక్స్ప్లెనేషన్ బుక్లో ఉన్నటువంటి 2178 క్వశ్చన్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో ఇది జస్ట్ మనం ఎంతతో అని అంటే జస్ట్ 499తో ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇలా ఈ 499 ఆఫర్ అనేది మనకి 2 డేస్ పాటు ఉంటుంది. సో దీన్ని మీరు తీసుకోవచ్చు. ఓకే, సో ఇలా ఆన్సర్ వచ్చి వేదాంత యొక్క బాల్కో యూనిట్ ఎలాంటి అంశాలను పరిష్కరించడం లక్ష్యంగా పెట్టుకొని ఏఎస్ఐ పనితీరు ప్రమాణం V3 సర్టిఫికేట్ను సాధించింది అని అంటే జీవా వైవిధ్యం మరియు స్థానిక ప్రజల హక్కులు, వృత్తాకార మరియు గ్రీన్ హౌస్ వాయు ఉద్గారాల నియంత్రణ అని అంటున్నాం. ఇలా దీనికి సంబంధించి ఇది రైట్ ఆన్సర్గా గుర్తించాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. నేపాల్ మరియు భారతదేశం వార్షిక అంతర్జాతీయ సంవత్సర సదస్సును ఎందుకు నిర్వహించాలని ప్రతిపాదించారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ తీసుకున్నాం. సో ఇది మనకి ఇంటర్నేషనల్ రిలేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అబ్జర్వ్ చేయాల్సినటువంటి అంశం.
ఇంటర్నేషనల్ రిలేషన్స్, అంతర్జాతీయ సంబంధాలు, ఏ ఎగ్జామ్ రాస్తున్నా జనరల్ స్టడీస్ పేపర్ 1కి సంబంధించి టాపిక్ 2 అంతర్జాతీయ సంబంధాలు, ఆ లో ఈ క్వశ్చన్, ఇది కూడా PIBలో ఉండేటువంటి సమాచారం. సో ఇక్కడ ప్రోత్సహించడం, సంస్కృత గ్రంథాలను పరిశోధన చేయడానికి, నేపాల్ భారత్ సంబంధాలను బలోపేతం చేయడానికి, హిమాలయ ప్రాంతాల్లో లభించిన మన్యుస్క్రిప్ట్లను ప్రచురించడానికి అనేటువంటి ఆప్షన్స్ ఇచ్చినాం. ఇచ్చిన ఆప్షన్స్ లో సరైనటువంటి ఆన్సర్ మీరు చేయగలిగితే మీ ఆన్సర్ని ఒకసారి పోస్ట్ చేయండి. మనం ఇక్కడ మాట్లాడిన దాంట్లో దీనికి సంబంధించి ఈ అంతర్జాతీయ సంస్కృత సదస్సును నిర్వహించాలనేటువంటి ప్రతిపాదన ఎందుకు వచ్చింది అని అంటే, భారత్ నేపాల్కి సంబంధించిన సంబంధాలను బలోపేతం చేయడం కోసం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంతర్జాతీయ సదస్సును నిర్వహించాలనేటువంటి ప్రతిపాదన భారత్కి నేపాల్కి సంబంధించినటువంటి సంబంధాల బలోపేతం కోసం తీసుకోవడం జరిగింది. సో ఇలా నేపాల్కి భారత్కి ఉన్నటువంటి సంబంధాలను మరింత ముందుకు తీసుకువెళ్లేందుకోసం ఈ ప్రతిపాదన చేశారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం క్లియర్గా గుర్తించాల్సి ఉంటుంది. ఇదే 2024కి సంబంధించి జరిగినటువంటి ఇతర అప్డేట్స్ని కూడా మీకు బుక్లో ఈ నేపాల్ అనేటువంటి అంశం, భారత్కి సంబంధించినటువంటి అంశం మనం తీసుకున్నప్పుడు ఇతర దేశాలతో ఉన్నటువంటి అంశాలను కూడా మనం బుక్లో ప్రస్తావించడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఇప్పుడు నేపాల్ భారత్ గురించి మాట్లాడిన తర్వాత బుక్లో మీకు ఎక్స్ప్లెనేషన్లో ఏమిచ్చాము అని అంటే, ఇటీవల భారతదేశం ఇతర దేశాలతో చేసుకునేటువంటి అవగాహన ఒప్పందాలు అని చెప్పేసి ఇచ్చినాం. సో ఇప్పుడు ఈ ఒప్పందాలకి సంబంధించి వీటిని మనం MOUs అని అంటాం, మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ అని అంటాం. సో వీటికి సంబంధించి ఈ ఒప్పందాలకి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఏ దేశాల మధ్యన కుదిరింది? ఇప్పుడు భారత్ నేపాల్ గురించి మాట్లాడుతున్నాం ఈ క్వశ్చన్లో అంటే, ప్రీవియస్ గా భారత్ సింగపూర్ కి సంబంధించి ఒక చట్టానికి సంబంధించి ఏదైతే వివాద పరిష్కారం పైన అవగాహన ఒప్పందం ఉందో, ఈ వివాద పరిష్కార అవగాహన ఒప్పందం ఏ దేశాల మధ్యన కుదిరింది, భారత్కి ఏ దేశంతో కుదిరింది అని అంటే భారత్ సింగపూర్, భారత్కి సింగపూర్తో కుదిరింది అని చెప్పేసి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎనర్జీ ఎఫిషియన్సీకి సంబంధించిన ఒప్పందం ఇటీవల భారత్ ఏ దేశంతో చేసుకుంది 2024లో అంటే భారతదేశం భూటాన్తో ఈ ఒప్పందం అనేది చేసుకోవడం జరిగింది, ఎనర్జీ కన్జర్వేషన్కి సంబంధించినటువంటి మెజర్స్కి సంబంధించి. ఇక నెక్స్ట్ దీని తర్వాత భారత్ డొమినికన్ రిపబ్లిక్ కి సంబంధించి కూడా ఒక జాయింట్ ఎకానమీ అండ్ ట్రేడ్ కమిటీకి సంబంధించిన ఒప్పందం కుదిరింది. ఇది కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది ఇటీవల జరిగినటువంటి ఒప్పందాలలో భాగంగా. ఇక డిజిటల్ సొల్యూషన్ షేరింగ్ కి సంబంధించినటువంటి అంశంలో భారత్ కి ఏ దేశంతో అవగాహన ఒప్పందం కుదిరింది అని అంటే కొలంబియాతో అవగాహన ఒప్పందం కుదిరింది అని చెప్పాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ రక్షణ రంగంతో ఇటీవల భారత్ ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది అని అంటే భారత్ ఒమాన్తో ఒప్పందం కుదుర్చుకుంది అని చెప్పాలి. సో మనం భారత్ నేపాల్ అనేటువంటి అంశాన్ని తీసుకున్నప్పుడు భారత్కి ఇటీవల 2024లో పలు దేశాలతో కీలకమైనటువంటి ఒప్పందాలు జరిగాయి. ఆ ఒప్పందాలను కూడా మనం ఈ క్వశ్చన్ తర్వాతనే ప్రస్తావించడం జరిగింది. ఒకవేళ మిమ్మల్ని భారత్ నేపాల్ గురించి కాకుండా భారత్ కొలంబియా గురించి అడిగినా, భారత్ ఒమాన్ గురించి అడిగినా, భారత్ సింగపూర్ గురించి అడిగినా, భారత్కి సంబంధించి డొమినికన్ రిపబ్లిక్ గురించి అడిగిన, భారత్తో పాటు ఇంకా మనం మాట్లాడినటువంటి భూటాన్ గురించి అడిగినా కూడా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా బుక్లో చాలా స్పష్టమైనటువంటి మీకు అవగాహన కల్పిస్తూ ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. ఇలా ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది వీడియోస్కి సంబంధించి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మనం మరొక అంశం గురించి, క్వశ్చన్ గురించి మాట్లాడదాం. అంశమే టాపిక్ని క్వశ్చన్గా మార్చడం. 2023-24 ఆర్థిక సంవత్సరంలో రక్షణ ఎగుమతులు ఎందుకు రికార్డ్ స్థాయిలో పెరిగాయి? ప్రభుత్వ విదేశీ ఒప్పందాలు, ప్రైవేట్ సెక్టార్ మరియు డిపిఎస్యుల సమర్థత, ప్రపంచ రక్షణ డిమాండ్ పెరిగింది, అలాగే పారిశ్రామిక సాంకేతిక పురోగతి అనేది సాధించడం ఈ పురోగతి అని అంటున్నాం. సో ఇలా తీసుకున్నటువంటి ఆప్షన్స్ లో మనకి సరైనటువంటి ఆప్షన్ ఏమిటి అనేది మనం ఇక్కడ గుర్తించాల్సి వస్తే, ఇక్కడ క్వశ్చన్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే 2023-24 ఆర్థిక సంవత్సరం ఫినాన్షియల్ ఇయర్ రక్షణ ఎగుమతులు అని అన్నాం. సో అంటే ఈ క్వశ్చన్ మనకి దేనికి సంబంధించింది అని అంటే డిఫెన్స్ రిలేటెడ్ గా మన ఆర్థిక వ్యవస్థకి సంబంధించినటువంటి క్వశ్చన్ గా దీన్ని చూడాల్సి ఉంటది. సో ఇక్కడ ఏమంటున్నాం, రక్షణ ఎగుమతులు ఎందుకు రికార్డు స్థాయిలో పెరిగాయి అని అంటున్నాం. సో దీనికి కారణం వచ్చి ప్రభుత్వ విదేశీ ఒప్పందాలు అనేది కాదు, ప్రపంచ రక్షణ డిమాండ్ కాదు, పారిశ్రామిక సాంకేతిక పురోగతి కూడా కాదు. కానీ ఏంటి అని అంటే ప్రైవేట్ సెక్టార్ మరియు డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్స్ కి సంబంధించినటువంటి దాని ద్వారా ఈ సమర్థత ద్వారా ఈ రక్షణ ఎగుమతులు రికార్డ్ స్థాయిలో భారత్ లో పెరిగాయి అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం గుర్తించాల్సి ఉంటది. సో ఇక్కడ ప్రైవేట్ సెక్టార్ కి సంబంధించి డిఫెన్స్ కి సంబంధించినటువంటి దానిలో 60-40 రేషియో ప్రకారం భారత్ అనుమతులను ఇచ్చింది. దీని ప్రకారం పెట్టుబడులు అనేవి వచ్చాయి. సో దీనికి గాను ఇప్పుడు డిఫెన్స్ పబ్లిక్ సెక్టార్ కి సంబంధించినటువంటి అండర్టేకింగ్స్ లో దీని ద్వారా ఎక్కువగా భారత్ ఎగుమతులు, రక్షణ ఎగుమతులను చేయడం జరుగుతూ ఉంది. ఇటీవల ఫిలిప్పైన్స్ కి కూడా మనం రక్షణ ఎగుమతులను చేయడం జరిగింది. దీంతో పాటు చాలా దేశాలకి మనం రక్షణ ఎగుమతులను చేస్తూ ఉన్నాం. సో ఇలా ఈ క్వశ్చన్ కి సంబంధించి ఆన్సర్ ని గుర్తించాల్సి ఉంటది. మరి రికార్డ్ స్థాయిలో రక్షణ ఎగుమతులు పెరిగాయి అని అన్నాం, ఎన్ని కోట్లకు పెరిగాయి అనేటువంటి అంశాన్ని కూడా క్వశ్చన్ గా అడగొచ్చు డైరెక్ట్ అడిగితే. అలా అడిగితే మనం ఒక ఫిగర్ ని చెప్పాల్సి ఉంటది. 21,083 కోట్లకి ఎంత అని అంటున్నాం, 21,083 కోట్ల రూపాయలకి రక్షణ ఎగుమతులు పెరిగాయి 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అని చెప్పేసి మనం గుర్తించాల్సి ఉంటది. సో ఇలా 60-40 రేషియోతో ఈ రక్షణ ఉత్పత్తులు జరిగి ఈ ఉత్పత్తులు ప్రపంచ దేశాలకి ఎగుమతి అవుతా ఉన్నాయి. అందుకే భారతదేశానికి సంబంధించిన రక్షణ ఎగుమతులు రికార్డ్ స్థాయిలో గతంతో పోలిస్తే 21,083 కోట్లకి రికార్డ్ స్థాయిలో పెరిగాయి అని గుర్తుంచుకోవాలి. ఇదంతా కూడా మేము అందిస్తున్నటువంటి కరెంట్ అఫైర్స్ కి సంబంధించిన బుక్ లో మీకు చాలా వివరణాత్మకంగా ఉంటుంది. ఇలా మీరు చదువుకోవడంతో పాటు వీడియోలని కూడా ఇక్కడ చూడడానికి అవకాశం ఉంది. జస్ట్ ఈ కోర్స్ మీరు 500 రూపీస్తో జాయిన్ అయితే బుక్ మేము పంపిస్తాం. అందులో మీ అడ్రస్ అడుగుతుంది యాప్లో, మీ అడ్రస్ ఇవ్వండి, బుక్ మేము పంపిస్తాము. దీన్ని చదవండి, అలాగే ఇలా వీడియోస్ని వినండి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూద్దాం. ఫిబ్రవరి 2024లో భారతదేశంలో క్రెడిట్ కార్డుల సంఖ్య ఎందుకు 100 మిలియన్ల మార్కును అధిగమించింది అని అన్నాం. మీకు తెలుసా, భారతదేశంలో ఫిబ్రవరి వరకు 100 మిలియన్ల క్రెడిట్ కార్డ్స్ అనేవి దాటాయి. సో ఇలా ఎందుకు దాటాయి అనేటువంటి జనరల్ క్వశ్చన్ ని డిజైన్ చేయడం జరిగింది. ఈ క్వశ్చన్ మనకి కరెంట్ బ్యాంకింగ్ లేదా కరెంట్ ఎకానమీకి సంబంధించినటువంటి క్వశ్చన్ గా గుర్తించాల్సి ఉంటుంది, రైట్? సో దీనిలో బ్యాంకుల ప్రమోషనల్ క్యాంపెయిన్స్ పెరగడం, ఆర్థిక వృద్ధి కారణంగా క్రెడిట్ డిమాండ్స్ పెరగడం, ప్రజలు క్రెడిట్ కార్డులపై ఆసక్తి పెరగడం, వడ్డీ రేట్లు తగ్గడము అని అంటున్నాం. సో సింపుల్ గా ఈ క్వశ్చన్ బ్యాంక్ ప్రమోషనల్ క్యాంపెయిన్స్ పెరగడం అనేది కాదు, ఎప్పటి నుంచో చేస్తా ఉన్నాయి. అలాగే ఆర్థిక వృద్ధి కారణంగా క్రెడిట్ డిమాండ్ పెరగడం అని అంటున్నాం, ఇది కూడా కాదు. ప్రజలకు క్రెడిట్ కార్డ్ పై ఆసక్తి, ఎంత ప్రమోషన్ చేసినా ఆసక్తి లేకపోతే కార్డ్స్ ఎవరు తీసుకుంటారు? ప్రజలకి ఆసక్తి పెరుగుతా ఉంది కాబట్టి ఈ 100 మిలియన్ల మార్కును అధిగమించింది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. వడ్డీ రేట్లను తగ్గించలేదు ఆర్బీఐ, సో అలానే కొనసాగుతా ఉన్నాయి. వడ్డీ రేట్లు తగ్గినా తగ్గకపోయినా ప్రజలకి ఆసక్తి ఉంది క్రెడిట్ కార్డుల పైన కాబట్టి సో 100 మిలియన్ల మార్కును దాటాయి అని చెప్పేసి మనం గుర్తించాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పిఎం మోదీ ప్రసంగంలో చర్చించిన విజయాలు మరియు సంస్కరణలకి సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి అని అంటున్నాం. సో ఈ క్వశ్చన్ కూడా మీకు కరెంట్ ఎకానమీకి సంబంధించినటువంటి క్వశ్చన్ గా గుర్తించాల్సి ఉంటది. ముఖ్యంగా బ్యాంకింగ్ కి సంబంధించిన క్వశ్చన్ గా గుర్తించాల్సి ఉంటది. బ్యాంకింగ్ అనేటువంటి టాపిక్ ఏపీలో జరగబోతున్నటువంటి గ్రూప్ 2 మెయిన్స్ లో క్లియర్ గా అడుగుతా ఉన్నారు. సో ఇలా ఇగో ఈ క్వశ్చన్ ని ఒక్కసారి అప్డేట్ చేసుకోండి. Statements level question, most of the questions exams లో ఇలానే వస్తా ఉన్నాయి. బ్యాంకుల స్థూల ఎన్పిఎస్ అని అంటున్నాం, నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ అని అంటాం. 2018లో 11.25% నుంచి 2023 సెప్టెంబర్లో 3% కన్నా తక్కువకు తగ్గాయి. ఈ స్టేట్మెంట్ రైట్ ఆ రాంగా మీరు చెప్పాలి. ఇక ప్రభుత్వం 3.5 లక్షల కోట్ల రూపాయల మూలధనాన్ని ప్రైవేట్ సెక్టార్ బ్యాంకుల్లోకి వెళ్ళింది ప్రభుత్వానికి సంబంధించి. ఇక నెక్స్ట్ దివాలా మరియు దివాలా కోడ్ ఐబీసీ అని అంటాం. సో ఇది 3.25 లక్షల కోట్ల రూపాయల రుణాలను పరిష్కరించింది అని అంటున్నాం. ఈ ప్రకటనలకి సంబంధించి సరికానివి ఏమిటి అని అంటున్నాం. ప్రకటనల్లో ఏవి సరికావు అని అంటున్నాం. ఒకటి మాత్రమే సరికాదా, రెండు మాత్రమే సరికాదా, మూడు మాత్రమే సరికాదా, ఒకటి మరియు మూడు సరికావా అనేటువంటి అంశాలను ఇక్కడ మనం క్వశ్చన్ గా అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి ఒకసారి రైట్ ఆన్సర్ని చూడాల్సి ఉంటుంది. సో ఇందులో సరికానిది వచ్చేసరికి ఏమిటి, సరైనది ఏమిటి అనేది నేను డిస్కస్ చేస్తాను. సో బుక్లో ఇక్కడ చిన్న ప్రింటింగ్ మిస్టేక్ ఉంది. సరైనవి అని అడిగినాం, సరైన వాటిలలో కూడా చిన్న మిస్టేక్ అనేది కనబడుతుంది. అది ఒకసారి మీరు ఇక్కడ గుర్తించండి, నేను చెప్తాను. చిన్న మీకు వివరణలో చాలా క్లియర్గా ఉంది, బట్ ఇక్కడ క్లారిటీ ఇస్తాను. సో బ్యాంకుల స్థూల ఎన్పిఎస్ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ 2018లో 11.25% నుంచి సెప్టెంబర్లో 3% కన్నా తగ్గాయి అని అన్నాం. సో ఇది రైట్ స్టేట్మెంట్ అండి, ఇది రైట్ స్టేట్మెంట్. ఓకే, ఇక నెక్స్ట్ ప్రభుత్వం 3.5 లక్షల కోట్ల రూపాయల మూలధనాన్ని ప్రైవేట్ సెక్టార్ బ్యాంకుల్లోకి వెళ్ళింది అని అంటున్నాం. సో ప్రైవేట్ లోకి వెళ్ళలేదండి, ఇది పబ్లిక్ సెక్టార్ బ్యాంకుల్లోకి వెళ్ళింది కాబట్టి ఈ స్టేట్మెంట్ తప్పు. ఇక దివాలా మరియు దివాలా కోడ్ ఐబీసీకి సంబంధించినటువంటి యాక్ట్ గురించి ఏదైతే మనం మాట్లాడుతున్నామో, సో దీనికి సంబంధించి ఇన్సాల్వెన్సీ బ్యాంక్రప్ట్ కి సంబంధించిన కోడ్ 2016లో వచ్చింది. 2.2 3.25 లక్షల కోట్ల రుణాలను పరిష్కరించింది అని అన్నాం. ఇది కూడా రైట్ స్టేట్మెంట్ గా గుర్తించాల్సి ఉంటది. సో ఇక్కడ సరికావు అని అన్నప్పుడు మనకి 2 అనేది ఆన్సర్ అవుతుంది, ఇది బి అనేది ఆన్సర్. కానీ బుక్ లో డి అని ఉంటుంది. సో ఇక్కడ సరైనవి అని రావాలి. సో సరైనవి అని రావాలి, ఇది మీరు సరి చేసుకోండి బుక్ లో. సో ఇలా ఈ సరైన వాటికి సంబంధించి 1 మరియు 3 అనేవి రైట్. బుక్ లో ఈ 1 కూడా మిస్టేక్ గా పడింది, కానీ మీకు వివరణలో చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ క్వశ్చన్ కి సంబంధించి సరికావు అని అంటే 2 రైట్ అవుతుంది, అలాగే సరైనవి అని అంటే 1 మరియు 3 రైట్ అవుతుంది. కాబట్టి బుక్ లో ఉన్నటువంటి ఈ చిన్న మిస్టేక్ ని మీకు అక్కడ ప్రింటింగ్ మిస్టేక్ వచ్చింది, సరి చేసుకోండి. సో ఇలా ఈ అంశాన్ని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ లో మీకు ఆ వివరణ నేను క్లియర్ గా ఇస్తా ఉన్నా. సో ఇలాంటి క్వశ్చన్స్ తో మీకు చాలా ఇన్డెప్త్ అనాలిసిస్ తో వీడియోస్ అనేవి కూడా అందించడం జరుగుతుంది. జస్ట్ 500 రూపీస్ తో మీరు కోర్స్ ని పర్చేజ్ చేసుకోవచ్చు. అందులో మీకు బుక్ అనేది ఉచితంగా పంపించడం జరుగుతుంది. బుక్ కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీరు యాప్ లోనే ఫిల్ చేయాల్సి ఉంటుంది ఆ పర్టికులర్ కోర్స్ లో. ఓకే, సో ఇలా ఈ క్వశ్చన్స్ ని ఏప్రిల్ 1 నుంచి 5 క్వశ్చన్స్ గా అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్స్ తో మళ్ళీ కలుద్దాం. Thank you, thanks for watching.